మనము చూద్దాము. పిల్లలు చిత్రానికి రంగులు వేయండి, పూల గురించి మాట్లాడండి. పాపల్లారా రారండి, చక్కటి రంగులు చూడండి, గులాబీ పువ్వును నేనండి, ఎరుపు రంగు నాదండి. ఇక్కడ వచ్చేసి పాపల్లారా రారండి, చక్కటి రంగులు చూడండి. మనం వచ్చేసి రంగులు అనేటువంటి తెలుసుకుంటూ ఉన్నాం కాబట్టి చక్కటి రంగులు చూడండి. గులాబీ పువ్వును నేనండి, ఎరుపు రంగు నాదండి. నేను వచ్చేసి గులాబీ పువ్వుని, నా యొక్క కలర్ వచ్చేసి ఎరుపు రంగు. సంపెంగ పువ్వును నేనండి, పచ్చ రంగులు నాదండి, పచ్చ రంగులతో ఉన్నాను. మల్లె పువ్వు నేనండి, తెలుపు రంగు నాదండి. ఆకాశం అంతా నేనండి, నీలి రంగు నాదండి అని చెప్పేసి ఇక్కడ మనము రంగుల గురించి మనము తెలుసుకున్నాము. నీలిరంగు ఏ విధంగా ఉంటుంది, ఆకాశం ఏ విధంగా ఉంటుంది, నీలంగా ఉంటుంది. తర్వాత గులాబీ పువ్వు ఎలా ఉంటుంది, ఎరుపు రంగులో ఉంటుంది. సంపెంగ పువ్వు ఎలా ఉంటుంది, పచ్చ రంగులో ఉంటుంది. తర్వాత వచ్చేసి మల్లె పువ్వు ఎలా ఉంటుంది, తెలుపు రంగులో ఉంటుంది. ఆకాశం వచ్చేసి తెల్లగా ఉంటుంది, నీలంతోనూ ఉంటుందన్నమాట. అంటే రెండు రంగులు కలిసి ఉంటాయన్నమాట. సో ఈ విధంగా వచ్చేసి ఇక్కడ గేయాన్ని మనము తెలుసుకున్నాము. ఇక్కడ చూడండి, కథ చూడండి. తొందరపాటు తెచ్చిన తంట. ఎందుకని మనము ఎప్పుడు తొందరపడకూడదు అనమాట. ఆ యొక్క తొందరపాటు తగదు అనేటువంటి దానికోసంగా ఒక కథను చెప్తూ ఉన్నారు. ఒకరోజు రామయ్య సోమయ్య సంతకు వెళ్తూ ఉన్నారనమాట. ఆ సంతకంటే తెలుసు కదా, అక్కడ వచ్చేసి అన్నీ అమ్ముతారు, అన్నీ దొరుకుతాయి, సరుకులు దొరుకుతాయి, కూరగాయలు దొరుకుతాయి, అన్నీ దొరుకుతాయి అనమాట. అక్కడ ఒక చెట్టు కింద కూర్చున్నారు. పాయసం చేయడానికి ఏమేమి కావాలని అడిగాడు సోమయ్య. ఏమేమి కావాలో చెప్పాడు రామయ్య. ఇదంతా చెట్టు మీద ఉన్న పిట్టలు వింటూ ఉన్నాయన్నమాట. పిట్టలు కూడా పాయసం చేసుకోవాలని అనుకున్నాయి. అవి కూడా సంతకు వెళ్ళాయి. కావలసినటువంటి బెల్లం, రవ్వ, పాలు, నెయ్యి, ద్రాక్ష, జీడిపప్పు తెచ్చుకున్నాయన్నమాట. చెట్టు కింద పిట్టలు పాయసం చేయడం మొదలుపెట్టాయి. పాయసం కొత్త కొత్త ఉడుకుతుందనమాట. ఉడుకుతుంది, గమగమ వాసన వస్తూ ఉందన్నమాట. పాయసం వాసనకు పిట్టలకు నోరూరుతూ ఉంది. ఒక పిట్టకు పాయసం రుచి చూడాలని చాలా కోరిక కలిగింది. రెండో పిట్ట వారిస్తున్నా వినకుండా పాయసాన్ని ముక్కుతో పీల్చింది. ఇంకేముంది, పిట్ట మూతి కాలింది.